రైడ్స్ చేస్తున్నాం. యాజ్ వెల్ యాజ్ అందరికీ అవగాహన ఉండదు. ఇది కొంటే అంటే కొంతమంది చూస్తారు ప్రెస్లో, కొంతమంది చూడలేకపోవచ్చు. సో వాళ్ళందరికీ కూడా మేము అవగాహన కలిగించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దాన్ని అవగాహన కలిగించడానికి ముఖ్యంగా కేసులు ఒకటే కాదు కదా పోలీసుల పని, దాన్ని ముందు ఆ నేరం జరగకుండా ఆపడం కూడా మన పనే కాబట్టి సో ముందుగా మనం ప్రివెంటివ్ యాక్షన్లో భాగంగా దాంట్లో చైనా మాంజాని దయచేసి ఎవరు వ్యాపారులు వాడొద్దు, అమ్మొద్దు. ఎవరైనా వినియోగదారులు కూడా ఎక్కడైనా పరిశీలించినా కానీ 100కు కానీ లేకపోతే బయ్యారం ఎస్ఐ గారికి, బయ్యారం సిఐ గారికి ఎవరికైనా free to call, any time call చేసినా కానీ మేము రెస్పాండ్ అవుతాం. చైనా మాంజా, చైనా దారం గురించి మెయిన్, ఓకేనా? అది బ్యాన్ చేసిరు, మన స్టేట్లో బ్యాన్ చేసిరు. ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీకు ఆల్రెడీ అవగాహన ఉంటుంది. కొత్తగూడెంలో ఒక అతనికి గొంతు తెగిపోయి అతను ప్రాణాల మీదకి వచ్చిన పరిస్థితి. సో అది బ్యాన్డ్ ఐటెం కాబట్టి దయచేసి అట్లాంటి వాటిని వాడద్దు, first thing. Second thing, QR code. DGP గారు చివరి ఒక వారం రోజుల్లో సార్ ఏం చేసిండంటే ఒకటి QR code ఒకటి గవర్నమెంట్ తన యాక్షన్లో భాగంగా పోలీసులు ఏ విధంగా పనిచేస్తున్నారు, పోలీసుల పనితీరు అనేది ఏ విధంగా ఉన్నది అని చెప్పేసి తెలియజేయడానికి కోసం, ప్రజల నుంచి తెలుసుకోవడం కోసం ఒక QR కోడ్ని దాన్ని పేస్ట్ చేసిర్రు. మన పోలీస్ స్టేషన్ బయట ఉంటుంది, అట్లాగే మన పోలీస్ స్టేషన్లో కూడా 2-3 ప్లేస్లో అంటించారు. బయట ఒకటి ఫస్ట్ బయట ఒకటి ఉన్నది, అట్లాగే మిగతా ప్లేస్లో కూడా అంటిస్తాం. అట్లాగే మనం మెయిన్ మెయిన్ సెంటర్స్లో ఎక్కడైతే ఉంటుందో దాన్ని ఒక ఫ్లెక్సీ రూపంలో కూడా వేయడం జరుగుతుంది. సో ఆ ఫ్లెక్సీని స్కాన్ చేసుకున్నా మేము ఆ క్యూఆర్లో కేర్లోకి వెళ్ళొచ్చు. దాంట్లో ముఖ్యంగా ఫిర్యాదుదారుని ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు, ఎఫ్ఐఆర్ చేసేటప్పుడు ప్రాపర్గా చేస్తున్నారా లేదా, పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు రెస్పాన్స్ ఏ విధంగా ఉన్నది, చాలా బాగుందని చెప్పేసి చెప్తున్నారు జనాలు. ఆల్మోస్ట్ ఎవ్రీడే తీసుకుంటున్నారు, కాల్స్ వస్తున్నాయి, మీ అందరికీ ర్యాండమ్ కాల్స్ వస్తుండొచ్చు. సో అట్లా కాకుండా ఎంతమంది అయినా ఇవ్వడానికి, ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఎంతమంది అయినా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ క్యూఆర్ కోడ్ని ఒకటి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది గవర్నమెంట్ యాక్షన్లో భాగంగా. థర్డ్, దొంగతనాలు. ఇప్పుడు వచ్చే సంక్రాంతి సెలవులు వస్తున్నాయి కాబట్టి సంక్రాంతి సెలవులు పిల్లలు మెయిన్గా పిల్లలకి అందరికీ హాలిడేస్ రావడం వలన రకరకాల విలేజ్ కానీ దర్శనీయ ప్రదేశాలకు కానీ తిరుపతి వెళ్తూ ఉంటారు, లేకపోతే ఇంకో ప్లేస్ యాదగిరిగుట్టకి వెళ్తూ ఉంటారు, వేములవాడ వెళ్తారు, ఇటు పోతే మన సమ్మక్క సారలమ్మ దగ్గరికి వెళ్తారు. సో వాళ్ళు ఏంటంటే ఆ నైట్ టైంలో కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. పక్కింటోళ్ళు చెప్పి వెళ్ళడం ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే ఎప్పుడు ఒక లైట్ ముందు లైట్ ఇంటి ముందు ఒక లైట్ వేసి వెలిగించడం, అట్లాగే విలువైన వస్తువులు ఏమైనా ఉంటే కొంచెం భద్రపరచుకొని లేకపోతే బంధువులకో లేకపోతే బ్యాంక్లో పెట్టుకోవడం థర్డ్ థింగ్. ఫోర్త్ థింగ్ ఏం చేయొచ్చు, అలా కాకుండా కనీసం అట్లీస్ట్ వాళ్ళ మాకు ఇంటిమేషన్ ఇస్తే డైలాగ్ మాకు పోలీస్ స్టేషన్కి పలానా ప్లేస్లో మేము పలానా ఊరికి వెళ్తున్నాం సార్ అని చెప్పేసి మాకు రాసిస్తే ఆ ప్రాంతంలో మేము పెట్రోలింగ్ చేసుకోవడానికి కానీ తిరగడానికి కానీ ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో ఈ ముఖ్యమైన పాయింట్. అట్లాగే రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇప్పుడు రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతున్నాయి. పోలీస్కి రోడ్డు సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎందుకోసం అంటే ఒక ఏరియాలో ఒక డిస్టిక్లో చూసామనుకోండి, 10 మర్డర్ జరిగితే దానికి 10 రెట్లు జనాలు రోడ్ యాక్సిడెంట్ వల్ల చచ్చిపోతున్నారు. సో ఈ అన్ని ఇన్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని రోడ్ అవేర్నెస్ అనేది మెయిన్గా క్రియేట్ చేయాలనేది రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతున్నాయి. సో దాంట్లో భాగంగా దాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అట్లాగే చిన్నపిల్లలు.